Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను vitamin E యొక్క 10 అమేజింగ్ బెనిఫిట్స్ గురించి చెప్పబోతున్నానండి. vitamin E యొక్క బెనిఫిట్స్తో పాటు vitamin E క్యాప్సూల్ని ఎవరెవరు తీసుకోవచ్చు, ఎవరెవరు తీసుకోకూడదు, ఎంత డోస్ తీసుకోవాలి, ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎంత గ్యాప్ ఇవ్వాలి, అలాగే ఎలాంటి ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్లలో vitamin E పుష్కలంగా దొరుకుతుంది అనే విషయాల గురించి నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, దీన్ని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ హెల్త్ ఇంకా బ్యూటీకి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. vitamin E ఇది ఒక fat soluble vitamin. Vitamin E అనగానే ఇది కూడా వేరే ఇతర విటమిన్స్ లాగా చాలా మామూలు విటమిన్ అనుకుంటామండి. కానీ vitamin E చాలా స్పెషల్. ఎందుకంటే ఇది 7 రకాల కాంపౌండ్స్తో తయారవుతుంది. దీన్ని alpha tocopherol అంటారు. విటమిన్ ఈకు ఉన్న అమేజింగ్ క్వాలిటీస్ అన్నీ ఈ alpha టోకోఫెరాల్తోనే వస్తాయి. vitamin E యొక్క 10 అమేజింగ్ బెనిఫిట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. విటమిన్ ఈను తీసుకోవడం వలన మనకు కలిగే మొట్టమొదటి బెనిఫిట్, ఇది మన బాడీలో కలిగే ఆక్సిడేటివ్ డ్యామేజ్ని చాలా బాగా తగ్గిస్తుంది.
ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇది ఎలాంటి ప్రాసెస్ అంటే, మన సెల్స్లోకి ఆక్సిజన్ వెళ్ళిన తర్వాత కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు ఫ్రీ రాడికల్స్ తయారవుతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. ఇవి మన బాడీకి చాలా రకాలుగా నష్టాన్ని కలిగిస్తాయి.
వయసు పెరిగే కొద్దీ మన బాడీలో ఆక్సిడేటివ్ డ్యామేజ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ని ఇది తగ్గిస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్లో బ్లాకేజ్, ఇంకా చాలా రకాల ప్రాబ్లమ్స్ని vitamin E చాలా బాగా తగ్గిస్తుంది. ఇది గుండె ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగిపోవడము, రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోవడము, బీపీ పెరిగిపోవడము, ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల రక్తనాళాలు గట్టిపడి ముడుచుకుపోవడము, రక్తనాళాల్లో బ్లాకేజ్ అవ్వటము, ఇవన్నీ మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ని కలిగిస్తాయి. vitamin E మీ బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తుంది. మీ బాడీలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ని తగ్గిస్తుంది. బీపీకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. బీపీని కూడా కంట్రోల్లో ఉండేలాగా చేస్తుంది. vitamin E మీ ఓవరాల్ హార్ట్ హెల్త్ కోసము చాలా బాగా పనిచేస్తుందండి. కొత్త కొత్త రోగాలు రాకుండా vitamin E హార్ట్ని చాలా వరకు కాపాడుతుంది. ఫ్యాటీ లివర్ అంటే లివర్లో కొవ్వు పెరుకుపోవడము. దీనివల్ల లివర్ బలహీనపడిపోతుంది. లివర్ అనేది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంది. ఒకవేళ మీకు non alcoholic fatty liver disease ఉంటే, అంటే మీకు మందు తాగే అలవాటు లేకపోయినా మీకు ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉంటే, అలాంటి వాళ్ళు విటమిన్ ఈని ఎక్కువగా తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ దొరుకుతాయండి. vitamin E లివర్లో పెరిగిపోయిన కొవ్వుని చాలా బాగా తగ్గిస్తుంది.
పీరియడ్స్లో చాలామందికి పొత్తి కడుపులో నొప్పి వస్తుంటుంది. ఇది చాలా కామన్ విషయం అండి. కానీ కొంతమందిలో ఈ నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ డే మొత్తము డిస్టర్బ్ అయ్యేలాగా ఉంటుంది. అలాంటి వాళ్ళు విటమిన్ ఈని ఎక్కువగా తీసుకుంటే పీరియడ్స్లో వచ్చే నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. VITAMIN E మన స్కిన్ కోసము చాలా మంచిది. నేను ఇంతకుముందే చాలా వీడియోలో ఈ విషయం చెప్పానండి. VITAMIN E మన స్కిన్లో కొలాజన్ ప్రొడక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. కొలాజన్ ఇది ఒక రకమైన ప్రోటీన్. ఇది మన స్కిన్కి ఎలాస్టిసిటీని ఇస్తుంది, స్కిన్ని టైట్ చేస్తుంది, స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది. చాలా రకాల స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లలో విటమిన్ ఈని ఎక్కువగా వాడుతూ ఉంటారు. మంచి హెల్తీ స్కిన్ కోసము VITAMIN E చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీ బ్రెయిన్ యొక్క కాగ్నేటివ్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. కాగ్నేటివ్ ఫంక్షన్ అంటే మనం ఏదైనా చూసినా విన్నా దాన్ని గుర్తుపెట్టుకోవడము, మనలో జ్ఞాపక శక్తి అనేది ఇంప్రూవ్ అవ్వటము. విటమిన్ ఈని రెగ్యులర్గా తీసుకోవడం వలన మనలో కాగ్నేటివ్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ మతిమరుపు అనేది చాలా మందిలో కనిపిస్తుంది. దీన్నే అల్జీమర్స్ వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధిలో బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు, చాలా తక్కువగా పనిచేస్తుంది. విటమిన్ ఈని రెగ్యులర్గా తీసుకోవడం వలన మతిమరుపు సమస్య అనేది చాలా వరకు తగ్గిపోతుంది. వయసు పెరిగిన వాళ్ళకి, ముసలి వాళ్ళకి VITAMIN E చాలా బాగా పనిచేస్తుందండి. మన బాడీకి అన్ని రకాల విటమిన్స్ చాలా అవసరం అండి. కానీ విటమిన్ ఈని ఖచ్చితంగా తీసుకోవాలి. వయసు పెరిగే కొద్దీ మన బాడీలో చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాటిని VITAMIN E చాలా వరకు తగ్గిస్తుంది. ఇది జాయింట్ పెయిన్స్ని తగ్గిస్తుంది, బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. అంతేకాకుండా మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతూ ఉంటుంది. పెద్దవాళ్ళు మాటిమాటికి ఏదో ఒక రోగాల బారిన పడుతూ ఉంటారండి. విటమిన్ ఈని రెగ్యులర్గా తీసుకుంటే ఈ సమస్య అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇది ఊపిరితిత్తులు ఆరోగ్యంగా పనిచేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మన ఊపిరితిత్తుల్లో పొల్యూషన్ని తగ్గిస్తుంది. ఈ కాలంలో పొల్యూషన్ అనేది అన్ని చోట్ల ఉంది. మీరు సిటీలో ఉన్న, పల్లెటూర్లలో ఉన్న పొల్యూషన్ అనేది కామన్గా అయిపోయింది. మీరు విటమిన్ ఈని రెగ్యులర్గా తీసుకుంటే పొల్యూషన్ ఎఫెక్ట్ అనేది మన ఊపిరితిత్తుల మీద తక్కువగా ఉంటుంది. ఆస్తమా లాంటి రోగాలు రాకుండా ఉంటాయి. లంగ్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. లంగ్స్లో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. దీనివల్ల లంగ్స్ త్వరగా ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటాయి. విటమిన్ ఈని తీసుకోవడం వలన మగవాళ్లలో స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. స్పెర్మ్స్ యొక్క ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. VITAMIN E ఇది ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇది వెంట్రుకలు రాలే సమస్యని తగ్గిస్తుంది. హెయిర్లో మంచి షైన్ని తీసుకొస్తుంది. హెయిర్ని డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలాగా చేస్తుంది.
సో ఇవండి VITAMIN E యొక్క 10 అమేజింగ్ బెనిఫిట్స్. నెక్స్ట్ మనము VITAMIN E మనకి న్యాచురల్గా ఎలా దొరుకుతుందో తెలుసుకుందాము. వీట్ జమ్ ఆయిల్ని రోజు తీసుకుంటే మన బాడీకి కావాల్సిన VITAMIN E పుష్కలంగా దొరుకుతుంది. సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా తీసుకోవచ్చండి. ఇందులో కూడా VITAMIN E ఫుల్గా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ని రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే తీసుకుంటూ ఉండాలండి. ఇలా రెగ్యులర్గా తీసుకోవడం వలన మన బాడీకి కావాల్సినంత VITAMIN E దొరుకుతుంది. నట్స్లలో చూసుకుంటే బాదం పప్పు ఇంకా పల్లీలలో VITAMIN E చాలా ఎక్కువగా ఉంటుంది. వెజిటబుల్స్లో చూసుకుంటే బ్రొకోలీ, పాలకూర, టమాటాల్లో VITAMIN E ఎక్కువగా ఉంటుంది. ఫ్రూట్స్లలో చూసుకుంటే కివి, మామిడి పండు, అవకాడో ఈ 3 ఫ్రూట్స్లలో VITAMIN E చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. విటమిన్ ఈని మీరు సప్లిమెంట్గా కూడా తీసుకోవచ్చండి. మార్కెట్లో చాలా రకాల VITAMIN E capsules అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఏదైనా ఒక మంచి బ్రాండ్ది తీసుకోండి. ఎంత డోస్ తీసుకోవాలి? రోజుకు 200 నుంచి 400 mg వరకు దీన్ని తీసుకోవచ్చండి. 800 mg capsules కూడా మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి. కానీ మనకి అంత డోస్ అవసరం లేదు. 200 నుంచి 400 mg ఉన్న క్యాప్సూల్ని రోజు ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. మన బాడీకి కావాల్సినంత VITAMIN E దొరుకుతుంది. భోజనం చేసిన గంట తర్వాత దీన్ని తీసుకోవచ్చండి. రోజు మొత్తంలో ఎప్పుడైనా ఒకసారి దీన్ని తీసుకోవచ్చు. VITAMIN E అనేది ఒక ఫ్యాట్ సొల్యూబుల్ విటమిన్. దీన్ని ఎక్కువ మోతాదులో ఎక్కువ రోజులు అంటే లాంగ్ పీరియడ్ వరకు దీన్ని తీసుకుంటే మన బాడీలో కొవ్వు అనేది పెరిగిపోతుందండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. విటమిన్ ఈని న్యాచురల్గా తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదండి. కానీ మీరు క్యాప్సూల్స్గా తీసుకుంటే 1 మంత్ కంటే ఎక్కువగా దీన్ని యూజ్ చేయకూడదు. 1 మంత్ యూజ్ చేసిన తర్వాత 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ దీన్ని తీసుకోవచ్చండి. 1 మంత్ వాడిన తర్వాత 10 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 1 మంత్ దీన్ని వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీరు ఆల్రెడీ రక్తాన్ని పల్చగా చేసే మందులు వాడుతున్నట్లయితే అలాంటి వాళ్ళు VITAMIN E క్యాప్సూల్ని వాడకూడదండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా VITAMIN E క్యాప్సూల్ని వాడకూడదు. అలాంటి వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళు ఎవరైనా సరే VITAMIN E క్యాప్సూల్స్ని తీసుకోవచ్చండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, VITAMIN E యొక్క 10 అమేజింగ్ బెనిఫిట్స్ని అలాగే VITAMIN E క్యాప్సూల్స్ని ఎలా తీసుకోవాలో కూడా తెలుసుకున్నారు కదండి. విటమిన్ ఈని క్యాప్సూల్స్ కన్నా న్యాచురల్గా తీసుకోవడానికి ట్రై చేయండి. న్యాచురల్గా ఫుడ్ ద్వారానే విటమిన్ ఈని తీసుకోవడానికి ట్రై చేయండి. విటమిన్ ఈని న్యాచురల్గా ఫుడ్ ద్వారా ఎంతైనా తీసుకోవచ్చండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు న్యాచురల్ ఫుడ్ ద్వారానే విటమిన్ ఈని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. Stay healthy. Thanks for watching. Bye.